Bigg Boss fame Geethu Royal కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. తన పెంపుడు పిల్లి ఓరియో చనిపోయింది. ఈ బాధను తట్టుకోలేకపోతున్నానంటూ బోరున విలపించింది. ఓరియో బంగారం, నా బిడ్డ లేదు, I love you అంటూ చివరిసారిగా తనను సమాధి చేస్తూ ఏడ్చేసింది. తనతో సంతోషంగా ఉన్న రోజులను గుర్తు చేసుకుంటూ అందుకు సంబంధించిన వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదమూడున ఓరియో మా కుటుంబంలోకి వచ్చింది. ఈ ఏడాది జూలై ఇరవై ఏడున శాశ్వతంగా అందరినీ వదిలి వెళ్ళిపోయింది. నా పిల్లి చాలా అమాయకమైనది. దీనికి కనీసం ఎలా అరవాలో కరవాలో కూడా తెలియదు. రోజులాగానే జూలై ఇరవై ఏడున ఉదయం మూడు నలభై ఐదు గంటలకి బయట వీధుల్లోకి వెళ్ళింది. ఐదు ముప్పై కల్లా ఇంటికి తిరిగొచ్చేది. కానీ ఆ రోజు రాలేదు. సాయంత్రం నాలుగు వరకు వెతుకుతూనే ఉన్నాము. చివరికి అది చనిపోయి కనిపించింది. సెక్యూరిటీ గార్డులు నిర్లక్ష్యం వల్ల వీధి కుక్కలు కమ్యూనిటీ లోపలికి వచ్చాయి. నా బిడ్డను వెంటాడి మరీ చంపేశాయి. ఆ సమయంలో తను ఎంత భయపడిందో ఊహించుకుంటేనే కష్టంగా ఉంది. ఓరియో పడ్డ వేదనను తలుచుకుంటేనే కష్టంగా ఉంది. ఓరియో అంటే నాకు ప్రాణం. దాన్ని ఎంతగానో మిస్ అవుతున్నాను. ఓరియో నాన్న, వీలైతే తిరిగొచ్చేయ్, బంగారు కొండ, మమ్మ నిన్ను ఎంతో ప్రేమిస్తుంది అని రాసుకొచ్చింది. గీతుకు ఓరియో అంటే ఎంత ఇష్టమో చాలాసార్లు చెప్పుకొచ్చింది. Bigg boss షోలో ఉన్నప్పుడు కూడా ఇంటి నుండి ఏం కావాలంటే ఓరియో బొచ్చు కావాలి అడగడం అప్పట్లో తెగ వైరల్ అయింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.